Mythri movie makers and Dil Raju గారి ఆఫీసుల మీద IT raids రెండు రోజులుగా గత నలభై నాలుగు సారీ గత నలభై ఎనిమిది గంటలుగా దూల తీర్చేస్తున్నారంట. సో ఫేక్ కలెక్షన్ వేసుకుని, ఫేక్ పోస్టులు వేసుకుని ఫ్యాన్స్ దగ్గర ఏదో ఈ సినిమా గొప్ప హిట్, అంత పెద్ద హిట్, ఇంత పెద్ద హిట్ అని చెప్పి బిల్డప్ దొబ్బడానికి వాళ్ళు వేసుకున్న ఫేక్ పోస్టర్స్ ఇప్పుడు IT వాళ్ళ దాకా వెళ్ళి మన పుష్ప అయితే మరీ దారుణం, రెండు వేల కలెక్షన్లు ఏది, ఆ డబ్బు ఏది, ఆ డబ్బు ఏది చూపి అని అడుగుతున్నారంట. సో సంక్రాంతికి వస్తున్న సినిమా రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు జస్ట్ ఐదారు రోజుల్లో వచ్చేసింది అంటున్నారు. అది పాన్ ఇండియా సినిమా కాదు, వెంకటేష్ గారికి అంత మార్కెట్ లేదు. జెన్యున్ వస్తే ఒక ఎనభై నుంచి వంద కోట్లు వచ్చి ఉండొచ్చేమో, అది కూడా సంక్రాంతి ఫెస్టివల్ సీజన్ వల్ల. కానీ ఆ సినిమా కూడా రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు కలెక్షన్ చేసిందని ఫేక్ పోస్టర్లు వేసేసుకుని ఇప్పుడు లబో దిబో అని ఏడుస్తున్నారు. దిల్ రాజు గారు ఆఫీసు రావడమే కాకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళ మిస్సెస్ గారితో మాట్లాడి మిస్సెస్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏదో చీమల పుట్టం తవ్వితే పాములు అనకొండలు భయప బయటపడ్డట్టు ఏదో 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 మొత్తానికి ఎంత ఎలకన పట్టుకుందంటే అక్కడ కొండ చిలువలు దొరుకుతున్నాయంట. సో వీళ్ళు జిఎస్టీ అని కలెక్ట్ చేసి కలెక్ట్ చేసి పది కోట్లు అయితే సినిమా ఫ్లాప్ అని, లేదంటే మాకు లాభం రాలేదని మేము వేసిన ఫేక్ కలెక్షన్ అని చెప్పుకుని పది కోట్లు ట్యాక్స్ కట్టాల్సింది రెండు కోట్లు వన్ కోటి కొట్టేసి నొక్కేద్దాం అని ఇట్లా చాలా చేస్తారు ఇండస్ట్రీలో, మీకు తెలియదు. సో ఇప్పుడు అవన్నీ కూడా బయటపడుతున్నాయి. దిల్ రాజు గారికి అసలే గేమ్ చేంజర్ గారు ఆ శంకర దయ వల్ల ఆ సినిమా ఫ్లాప్ అవడం వల్ల అనుకున్న దానికన్నా మూడు రెట్లు ఖర్చు పెట్టించడం వల్ల ఒక పక్కన లాస్ లో ఉండి ఆయన బాధల్లో ఉంటే కొంచెం ఆదుకున్నట్టు మన సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ టాక్ రావడంతో ఆయన కొంచెం ఊపిరి పీల్చుకున్నారు అని అనుకునే టైంలో మళ్ళీ ఇప్పుడు వచ్చి IT raids అనేది జరగడము చాలా ప్రెజర్ ఎక్కువైపోయింది ఆయనకి. సో ఇంకా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఫేక్ కలెక్షన్స్ ఫేక్ కలెక్షన్స్ మనకి అందరూ తెలుసు. ఆ వచ్చిన కలెక్షన్ ఎంత వాళ్ళు వేసుకుంది ఎంత. ఓకే సినిమా ఇట్టే కాదని ఎవడు అనట్లేదు, కానీ రెండు కోట్ల కలెక్షన్ చేసి అంత ఉందా తమిళనాడులో కానీ, కన్నడలో I mean కర్ణాటకలో కానీ, మలయాళంలో కానీ ఎక్కడ కూడా కొన్న రేట్లు కూడా రాలేదు. తెలుగులో కూడా బ్రేక్ ఈవెన్ అయిందో లేదో, ఒకవేళ అయినా కూడా బట్టబట్టగా అయింది. కేవలం లాభాలు వచ్చిందంటే హిందీలోనే. బట్ హిందీ లెక్కలు మనం ఎవరో తెలియదు కాదు కదా అని చెప్పేసి అక్కడ ఒక నలుగురు పిఆర్ వాళ్ళు కొనేసి వచ్చింది వంద అయితే వెయ్యి కోట్లు కానీ ఏవో చేసేసుకుని పోస్టర్లు వేసేసి బాహుబలి టూ రికార్డు లేపేసాము, ఆర్ఆర్ రికార్డు లేపేసాము, ఒక నాలుగు రోజుల్లో దంగల్ రికార్డు లేపేసి టోటల్ ఇండియాలోనే నెంబర్ వన్ సినిమా పుష్ప అని చెప్పుకోవాలని వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హీరో వల్ల, హీరో పిఆర్ టీం వల్ల, వాళ్ళ ప్రెజర్ వల్ల మైత్రి మూవీస్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి అసలు ఇష్టమే లేదు. ఫేక్ కలెక్షన్స్ వేస్తారు ఒక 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 అంతవరకే, మరీ ఇలా రెండు వేలు మూడు వేలు కోట్లు వేసుకోరు. కానీ హీరో గారి ప్రెజర్ వల్ల తప్పలేదు, ఇప్పుడు వాళ్ళే బొక్క బోల్ల పడుతున్నారు. సో ఇదే కాకుండా దేవరా దేవరా జెన్యున్ గా అయితే పాన్ ఇండియా లెవెల్లో అటర్ ఫ్లాప్ సినిమా అది. తెలుగులో కూడా సచ్చి చెడి ఆడింది. బట్ దానికి వచ్చిన కలెక్షన్ మాక్సిమం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు అయితే ఐదు వందల యాభై కోట్ల దాకా వచ్చినట్టు అవి కూడా ఫేక్ పోస్టులు వేసుకున్నారు. సో వాళ్ళకు కూడా IT దాడులు జరిగి వాళ్ళు కూడా లబోదిబో అంటున్నారు, ఎందుకు వచ్చిన గోవాల బాబు అని ఇప్పుడు జడ్లు పెడుతున్నారు. అందుకే అంటారు పెద్దలు, ముందు జాగ్రత్త పడాలి. బిల్డప్ల కోసం సోకుల కోసం దొబ్బితే ఇప్పుడు ఇలాగే జుట్టు పీక్కోలేక లాక్కోలేక పీక్కోలేక ఏడవాలి. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుస్తుందా, నా పేరు king Satish. ఉంటా మరి, బాయ్.